వారికి ఇచ్చినటువంటి తక్కువ ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్ కూడా వాళ్ళు నెల సంవత్సరం రెండు సంవత్సరాలు ఖర్చు
రామకృష్ణ గారు ఒక్క నిమిషం. సభ్యులకు మనవి, సైలెన్స్ ప్లీజ్. ఎవరైనా మాట్లాడుకోవాలి తప్పనిసరి అనుకుంటే దయచేసి బయటికి వెళ్ళిపోండి తప్ప సభకి అంతరాయం కలిగించవద్దని చెప్పి అందరికీ వినతి, అర్థం చేసుకోండి దయచేసి.
ఈ విధంగా ల్యాండ్
ఆంజనేయులు గారు, మీ విప్స్ సమావేశం ఉంటే సభకు ముందే మీరు సమావేశం అయితే మంచిది, కానీ సభను కంట్రోల్ చేయడానికి విప్పులు విప్పులను కంట్రోల్ చేయడం ఇబ్బందిగా ఉంది. కంటిన్యూ చేయండి సార్.
అంటే సభను కంట్రోల్ కాదు, విప్పులు కంట్రోల్ చేయడానికి అధ్యక్షుల వారు. అదేవిధంగా ఏదైతే ఈ భూములు ఇచ్చి సర్వస్వం కోల్పోయినటువంటి భూ యజమానులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా నష్టపోతున్నారు అధ్యక్ష. వారు ముందే కోట్లాది రూపాయల ల్యాండ్ కాస్ట్ పెరుగుతుంది, కానీ వారికి అందులో కనీసం ఒక ఉద్యోగ అవకాశం, ఎటెండ్ ఉద్యోగ అవకాశాలు కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది అధ్యక్ష. ఈ పరిస్థితి నుంచి సవరించాలంటే ఒక నిర్దిష్టమైనటువంటి విధి విధానాలు ఉండాల్సిన అవసరం ఉంది. వారికి ఎంప్లాయ్మెంట్ ఏ రకంగా ఇవ్వాలి, భూమి పోయిన ప్రతి కుటుంబం నుంచి ఒకరికైనా సరే అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలో ఉద్యోగాలు ఇవ్వాలి. ఇప్పుడు పరిశ్రమలు పెట్టేవారు ఏం చేస్తారంటే స్థానికులకు ఇవ్వకుండా ఆఖరికి అటెండరు, స్వీపరు, చిన్న చిన్నవి కూడా ఎక్కడో దూర ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి వారికి ఇస్తూ ఉంటే వీరికి చాలా కడుపు మంటగా ఉండే పరిస్థితి వస్తుంది. కాబట్టి దానికి సంబంధించి విధి విధానాలు కూడా ఉండాలి. ఇండస్ట్రియల్ పాలసీతో పాటు అవి కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. దీంతో పాటు ఎక్కడైతే ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్నాయో అక్కడ ఐటీఐ, పాలిటెక్నిక్ పెట్టి అక్కడ ఉన్న పరిశ్రమలకు అనుగుణంగా అక్కడ భూ నిర్వాసితులకి కొంత కోటా పెట్టి వారికి అక్కడ చదివించి వారికేమో నైపుణ్యాభివృద్ధి చేసేటువంటి శిక్షణా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. మనకు స్టీల్ ప్లాంట్ మీకు తెలుసు, ఎప్పుడో సిక్స్టీస్ సెవెంటీస్లో వచ్చినటువంటి స్టీల్ ప్లాంట్కి ఇరవై ఐదు వేల ఎకరాలు కేవలం రెండు వేల రూపాయలతో ఇచ్చినటువంటి రైతులు ఇప్పటికే ఆ కుటుంబాల నుంచి ఆరు కార్డు ఇచ్చారు, కానీ ఇప్పటికీ ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మాకైతే అనకాపల్లి జిల్లాలో అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో చాలా పెద్ద ఎస్ఈజెడ్ అధ్యక్ష, సుమారు పన్నెండు పదమూడు వేల ఎకరాలు ఉంటాయి మా విజయ్ కుమార్ గారి నియోజకవర్గంలో. కానీ అక్కడ కూడా భూ నిర్వాసితులకి ఉద్యోగ అవకాశాలు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. కొత్తగా వచ్చేటువంటి నక్కపల్లిలో కానీ, అందువల్ల వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేషను, వారి స్కిల్ ఇంప్రూవ్మెంటు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఎట్టాగా ఉన్నాయి, ఈ ప్రోగ్రామ్స్ వారికి ప్రత్యేకంగా వారికి రిజర్వేషన్ ఇచ్చి వారికి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేసి కోరుకుంటూ, మన ఇండస్ట్రియల్ పాలసీలో మనకి నెల్లూరులో ఎట్టాగైతే ఇండస్ట్రియల్ క్లస్టర్ అటు చెన్నైకి దగ్గరగా ఉంటుందనేసి పెట్టాము. శ్రీ సిటీ చాలా వెల్మింగ్ రెస్పాన్స్ వచ్చి చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్నటువంటి పరిశ్రమ అధ్యక్ష. అదేవిధంగా మీకు అనంతపూర్లో కూడా కారిడార్, డిఫెన్స్ కారిడార్ అని, ఎలక్ట్రానిక్ కారిడార్ అని, డ్రోన్ కారిడార్ అని వివిధ రకాలుగా అభివృద్ధి చేయాలని ఎట్లా అనుకుంటున్నారు. అదేవిధంగా శ్రీకాకుళం మీకు భువనేశ్వర్ దగ్గరగా ఉంది కాబట్టి శ్రీకాకుళంలో కూడా అటువంటి మంచి ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. అటువంటి కార్యక్రమాలు కూడా చేయాల్సిందిగా కోరుతూ, మరొకటి ముఖ్యంగా మనకి అనకాపల్లి నియోజకవర్గంలో, అనకాపల్లి జిల్లాలో కోడూరులో కానీ ఒకటి రాజుపాలెం ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్న అధ్యక్ష. వాస్తవానికి అయితే మంత్రి గారు చెప్పింది యాభై తొమ్మిది ఎకరాలు కోడూరు, కానీ వాస్తవానికి అక్కడ నాలుగు వందల ఎకరాలు ఉంది అధ్యక్ష. ఇంకా ఉపయోగించుకుంటా ఎక్వైర్ చేసి ఉన్నది. అదేవిధంగా రాజుపాలెం వల్లూరు దగ్గర కూడా సుమారు మూడు వందల నాలుగు వందల ఎకరాలు ఉంటుంది అధ్యక్ష. అవి లాజిస్టిక్ పార్క్ చేయాలనేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ప్రతిపాదనలు పంపించడం జరిగింది. వాటికి కావాల్సినటువంటి అప్రోచ్ రోడ్స్ కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అవన్నీ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తయారు చేసి అవి త్వరితగతిన ఉపయోగంలోకి వచ్చే విధంగా ఈ ఏవైతే బేరన్ ల్యాండ్స్ ఏవైతే ఎక్విజిషన్ చేసుకొని ఖాళీగా ఉండిపోయినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో ఇరవై వేల ఎకరాలు, యాభై ఒక వెయ్యి ఎకరాలు, సుమారు డెబ్బై వేల ఎకరాలు ఉంది కాబట్టి వీటిని ఏ రకంగా అభివృద్ధి చేస్తారు, అక్కడ భూ నిర్వాసితులకి ఏ రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, తప్పనిసరిగా కొంత కేటాయించి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఉండేటువంటి ఇండస్ట్రియల్ పాలసీ తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం ఉంది. మన ఇండస్ట్రియల్ పాలసీ కూడా ఎమెండ్ చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రివర్యులు కోరుకుంటున్నాను అధ్యక్ష.
మంత్రి గారు ఒక్క నిమిషం, ఇది నోట్ చేసుకుంటే ఇంకొక సప్లిమెంటరీ ఉంది, ఒకేసారి మీరు సమాధానం ఇస్తే బెటర్గా ఉంటుంది. ప్రశాంతి రెడ్డి గారు.
అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నేటి వరకు అన్ని రకాల ఇండస్ట్రీస్ రావడానికి, ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున రావడానికి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు చేసిన కృషి ఎవరూ మర్చిపోలేరు అధ్యక్ష. విభజిత ఆంధ్రప్రదేశ్లో శ్రీ సిటీ, విశాఖపట్నంలో వచ్చిన పరిశ్రమలు, కియా, గమేష మరియు రాజధాని అమరావతి లాంటి పారిశ్రామిక ప్రగతి సాధించడం కోసం మీరు చేసిన శ్రమ నేటికి తరతరాల ఆదర్శం అధ్యక్ష. నేడు ఇండస్ట్రియల్ శాఖ మంత్రిగా దేశ విదేశాల నుండి పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి అవకాశాలు పెంచడం కోసం లోకేష్ గారు చేస్తున్న కృషి ధన్యవాదాలు తెలుపుతున్న అధ్యక్ష. పారిశ్రామికంగా ఎదుగుతున్న ఆంధ్రప్రదేశ్లో కోవూరు నియోజకవర్గంలో పరిధిలో పరిశ్రమల స్థాపన కోసం అనేక అవకాశాలు ఉన్న విషయం మీ దృష్టికి తేవాలి అనుకుంటున్నాను అధ్యక్ష. యువత భవిష్యత్తు బాగుండాలి, ఉపాధి అవకాశాలు కోసం ఇఫ్కో నిర్మాణం కోసం రైతులు నుంచి మనం సుమారు రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఎకరాల భూమి ఇఫ్కో కర్మాగారం రా కోసం ఇచ్చున్నారు అధ్యక్ష. రైతులు ఇఫ్కో కర్మాగారం రాకపోవడం వలన అదే భూమి is IFFCO Kisan సెస్గా మార్చడం జరిగింది అధ్యక్ష. అందులో వ్యవసాయ ఆధారిత కంపెనీల నిర్మాణం కోసం భూములు కేటాయించే అవకాశాలు ఉన్నప్పటికీ ఇప్పటికీ కేవలం గమేష, కోకోకోలా లాంటి రెండు కంపెనీలు మాత్రమే వచ్చున్నాయి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, కృష్ణపట్నం పోర్ట్ మరియు నేషనల్ హైవేకి దగ్గరగా కోవూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ భూములు కూడా ఇప్పటి వరకు నిరుపయోగంగా ఉన్నాయి అధ్యక్ష. ఆల్రెడీ ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఇండస్ట్రీస్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఆ షుగర్ ఫ్యాక్టరీ ఇప్పటికి పదమూడు సంవత్సరాల నుంచి క్లోజ్ అయిపోయింది అధ్యక్ష. అదేవిధంగా అక్కడ పనిచేసిన ఎంప్లాయీస్ ఎంతో మంది చనిపోతున్నారు అధ్యక్ష. వాళ్ళకి మనం ఇవ్వాల్సిన బకాయిలు ఇచ్చి ఆ నూట ఇరవై ఆరు ఎకరాలని కూడా మనం రాబోయే రోజుల్లో ఉపయోగించుకు ఎంఎస్ఎంఈ పార్కులకు కానీ ఏపీఐఐసీ వాళ్ళతో కానీ మాట్లాడి ఉపయోగించుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా కొడవలూరు మండలంలో ఉన్న రాచర్లపాడు బొడ్డువారిపాలెంలో ఉన్న ఏపీఐఐసి పార్కులో పరిశ్రమల కోసం ఇప్పటికే కేటాయించిన స్థలాల్లో ఇంకా నిర్మాణం ప్రారంభించని కంపెనీలు చాలా ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు ఎందుకు ప్రారంభించట్లేదో, ఇన్ని రోజులైనా కూడా స్థలం తీసుకొని ఎందుకు ఊరికే పెట్టుకున్నారో కనుక్కొని దాన్ని ఆ కంపెనీల అనుమతులు రద్దు చేయాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా మళ్ళీ కొత్త కంపెనీలు పెట్టేవారికి అది కేటాయిస్తే ఎన్నో ఉపాధి అవకాశాలు, మన లోకేష్ బాబు గారు కళ్ళకంటున్న ఇరవై లక్షల ఉద్యోగాలు ఆల్మోస్ట్ ఇక్కడ సగం భాగం వస్తాయని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఇక్కడ ఉన్న సాంకేతిక సమస్యలు, లేఅవుట్, మార్కేజ్ అనుమతులు వంటి సాంకేతిక సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వం దానికి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష. ఈ కారణంగా అనేక పెద్ద పరిశ్రమలు వెనక్కి వెళ్తున్నాయి అధ్యక్ష. పరిశ్రమలు వేగవంతమైన స్థాపన ఆలస్యమవుతుంది అధ్యక్ష. ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ముందుకొచ్చి అడ్డంకులు అంట అడ్డంకులుగాను తొలగించగలిగితే ఎన్నో ఎంతో మంది పారిశ్రామికవేత్తలు, ఎందుకంటే మనకి కృష్ణపట్నం కోర్ట్ పోర్టు కానీ, ఇప్పుడు రాబోయే దగదర్తి ఎయిర్పోర్ట్ కానీ అన్నీ దగ్గరున్నాయి, హైవేలో ఉన్నాయి ఈ భూములన్నీ. కాబట్టి ఇది ఎంతో మందికి ఉపయోగపడుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అందువల్ల we request government need to take immediate action అధ్యక్ష. యువతకు ఉద్యోగాలు మరియు ఉపాధి అవకాశాలు ఇవ్వాలి అని చెప్పి మనం ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో దానికి మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న స్థలాన్ని మొత్తం ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష మీ ద్వారా. ధన్యవాదాలు అధ్యక్ష.
Thank you.